ఇదే చెప్పింది. మరి నీకు దేవుడి మాటలంటే ఆకర్షణ ఉండదు, నిద్ర వస్తుంది నీకు. అదే సినిమా దగ్గర కూర్చో, రెప్పపడుతుంది అసలు. పన్నెండు అయినా రెప్పపడదు, ఒంటి గంట అయినా రెప్పపడదు, మందిరంలోకి రాగానే మాత్రం రెప్పపడుతుంది. ఎందుకంటే దేవుడి మాట నిన్ను ఆకర్షించట్లేదు. దేవుడి మాట నిన్ను ఆకర్షించట్లేదంటే అర్థం ఏంటో తెలుసా? నీ మనసు కోరుకునేది చెడు. నువ్వు మందిరంలోకి వచ్చి నిద్రపోతున్నావు అంటే అర్థం ఏంటో తెలుసా? నీ హృదయం కోరుకునేది చెడు. పనికిరాని లోకంలో ఉన్న చెడ్డవి, అసుక్కొట్టేవి, బ్రతుకులు మార్చలేనివి, జీవితాలు మార్చలేని వైపు నువ్వు ఆకర్షింపబడుతున్నావా? కానీ నీ జీవితాన్ని మార్చి, నీ బ్రతుకుని మార్చి, నీ జీవితానికి ఒక మంచి త్రోవని చూపించే దేవుని మాట వైపు నువ్వు ఆకర్షింపబడలేకపోతా ఉన్నావు. స్తోత్రం చెప్పాలా? ఎప్పుడు ఆకర్షింపబడతావండి ఆయన వైపు? పౌలు గారు ఒక్క దర్శనం, ఒకే ఒక్క దర్శనం అన్నాడు, నా జీవితం నీకు దాసోహం ప్రభువా అన్నాడు. ఆకర్షింపబడ్డాడండి. ఒక్కసారి చూశాడు, తెలుసుకున్నాడు, అమ్మ బాబాయ్ ఈయనంటే ఇదా అనుకున్నాడు, మార్చేసుకున్నాడు బ్రతుకుని.